Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Big breaking news చూస్తున్నాం. గండికోటలో యువతి హత్య కేసు మిస్టరీ ఇంకా వీడలేదు. రెండు రోజులైనా అసలు వాస్తవాలు ఏంటి అనేది ఇంకా బయటకు రాలేదు. యువతిని చం_పింది ఒక్కరు కాదు ముగ్గురు అని సమాచారం వస్తోంది. ప్రాథమికంగా పోస్ట్ మార్టంలో సంచలన విషయాలు బయటకు రాబోతున్నాయి. విద్యార్థిని ఛాతీ పొట్టపై బలమైన దాడి జరిగినట్టుగా తెలుస్తోంది. హత్య కేసుకు సంబంధించి కీలక ఆధారాలు బయటికి రాబోతున్నాయని పోలీసులు చెప్తున్నారు. ప్రెస్ మీటు పెట్టి వెల్లడించకపోవటంపై కూడా మరికొన్ని అనుమానాలు తలెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. హత్య జరిగి మూడు రోజులైంది, వెలుగులోకి వచ్చి రెండు రోజులైంది. పోలీసుల చేతిలో కీలక సాక్ష్యాలు ఉన్నాయి. కానీ హంతకుడు ఎవరు అన్నది మాత్రం ఇంకా బయటకు రావడం లేదు. Kadapa జిల్లా గండికోటలో విద్యార్థిని హత్య కేసు మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రియుడితో గండికోటకు వెళ్లిన యువతి ఊహించని విధంగా హత్యకు గురవటం, ప్రియుడు లోకేషే చంపాడని ప్రచారం జరగటం, తర్వాత నిందితుడు అతడు కాదు అని తేలటం జరిగిపోయాయి. మరి ఎవరు చంపారు? ఇదే ఇప్పుడు అంతు చిక్కని ప్రశ్న. యువతి అన్న సురేంద్ర ఈ హత్య చేశాడని అంతా భావించారు. కానీ అతడు నేనే నా చెల్లిని ఎందుకు చంపుకుంటాను అని చెప్పడం మరొక మలుపు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ హత్య ఒక్కరు చేయలేదు, సుమారు ముగ్గురు పాల్గొనే అవకాశం ఉందని పోలీసులకు అంచనాకు రావటం ఇప్పుడు ఒక పెద్ద ట్విస్ట్గా కనిపిస్తోంది. ఘటనా స్థలంలో హత్య జరిగిన తీరును చూసి హత్య చేసింది ఒక్కరు కాదు అని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. సీసీ కెమెరాలు ఉన్న చోట కాకుండా ముళ్ల పొదల్లో యువతిని అత్యంత దారుణంగా అమానుషంగా చంపేయడంతో గండికోటపై పూర్తిగా అవగాహన ఉన్నవారే ఈ హత్య చేసినట్టుగా కనిపిస్తోంది. ఆమెను ఇంత కిరాతకంగా ఎవరు చంపారు అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో అర్థమవుతోంది. విద్యార్థిని ఛాతీ పొట్టపైన కసిదీరా కొట్టారు. ఈ దాడిలో ఆమె కాలేయం కూడా దెబ్బతిన్నట్టు పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లోకేష్కు ఈ హత్యతో ఎటువంటి సంబంధం లేదని తేలిపోయింది. ఎందుకంటే ఈ నెల పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో లోకేష్తో గండికోటకు ఆ యువతి వచ్చింది. అక్కడ లాడ్జ్లో రెండు గంటల పాటు గడిపారు. తర్వాత పది గంటల నలభై నిమిషాలకు వెళ్ళిపోవటం సీసీ ఫుటేజీలో కనిపించింది. అప్పటి వరకు ఆ యువతి హత్య జరగలేదు. అదే రోజు ఉదయం పదకొండు గంటలకు రంగనాథ స్వామి ఆలయం వద్ద బ్యాగుతో విద్యార్థిని నడుచుకుంటూ వెళ్ళినట్లు పోలీసుల విచారణలో తేలింది. తర్వాతే ఈ హత్య జరిగింది. ఆలయం వెనక ముళ్ల పొదల్లో విగత జీవిగా కనిపించింది. విద్యార్థిని కుటుంబ సభ్యులే చంపారు అనటానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. మృత ముందుగా ఆ మృతదేహాన్ని గుర్తించింది కూడా వాళ్లే. అంతకుముందు యువతి అన్న సురేంద్ర పదే పదే లోకేష్ స్నేహితులకు ఫోన్ చేయడం కూడా జరిగింది. దీంతో సురేంద్రే హత్య చేసి ఉన్నాడని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అతడు మాత్రం వాటిని తీవ్రంగా కొట్టిపారేస్తున్నాడు. ఈ హత్యను ముగ్గురు చేసి ఉంటారని పోలీసులు ఒక అంచనాకు రావడం కూడా ఈ కేసులో ఒక పెద్ద ట్విస్ట్గా కనిపిస్తుంది. అసలు వారు ఎవరు అన్నది ఇంకా ఆ సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. లోకేష్ స్నేహితులపై కూడా అనుమానం ఉండటంతో పోలీసులు విచారణ చేస్తున్నారు.
జూలై పదహారవ తేదీ రాత్రికే నిందితుడు ఎవరో చెబుతామని పోలీసులు ప్రకటించారు. అయితే వివరాలు ఇంకా వెల్లడించకపోవటంపై చర్చనీయాంశంగా మారింది. యువతి ఈ హత్యకు సంబంధించి పెద్ద ఎత్తున అనుమానాలు కనిపిస్తున్నాయి. కనీసం అంటే క్లూస్ కొన్ని వరకు దొరికాయని చెప్పి డిఐజీ కోయ ప్రవీణ్ నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. మీడియా మిత్రులతో అక్కడ మాట్లాడారు చాలా స్పష్టంగా. ఆ నిందితులకు సంబంధించి కీలక ఆధారాలు మాకు లభ్యమయ్యాయి, అయితే వాటిని ఈ రాత్రికి ఎస్పీ గారు చాలా క్లియర్గా సమాచారం అందిస్తారు అన్నారు. కానీ ప్రెస్ మీట్ పెట్టకపోవటం మీద మరికొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. హత్య జరిగి మూడు రోజులైంది, వెలుగులోకి వచ్చి రెండు రోజులైంది. పోలీస్ చేతిలో కీలక సాక్ష్యాధారాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా హంతకుడు ఎవరు అన్నది మాత్రం బయటకు రావటం లేదు. అయితే ముందుగా ఈ కేసుకు సంబంధించి మాట్లాడుకుంటే ప్రియుడు లోకేషే చంపి ఉంటాడని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. లోకేష్ని ఎన్కౌంటర్ చేసి పారేయాలన్నారు. కానీ పోలీసుల విచారణలో విస్తుగొలిపేటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. లోకేష్ చంపలేదు, లోకేష్కి ఈ హత్యకి ఎలాంటి సంబంధం లేదు, అత్యాచారం కూడా జరగలేదు, అమ్మాయి మీద లైంగిక దాడి అసలు జరగలేదని చెప్పి పోలీసులు చాలా క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటివరకు మరికొన్ని బలమైనటువంటి అనుమానాలు కనిపిస్తున్నాయి. లోకేష్ అయితే చంపలేదు, లైంగిక దాడి అయితే జరగలేదు, ఇది చాలా క్లియర్. పది గంటల నలభై నిమిషాల సమయంలో లోకేష్ బయటికి వచ్చిన తర్వాత సీసీ ఫుటేజ్లో చాలా క్లియర్గా కనిపించింది. బైక్ మీద అతడు ఒక్కడే వెళ్ళిపోయాడు. కోటగుమ్మం అక్కడ ముఖద్వారం వద్ద ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వైష్ణవి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తోంది. పదకొండు గంటల సమయంలో ఆమె ఒక్కతే నడుచుకుంటూ వెళ్తుంది రంగనాథ స్వామి ఆలయం వైపుగా. పోలీసులు దీన్ని నిర్ధారించారు. అంటే లోకేష్కి సంబంధం లేదని చెప్పి చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. మరి వైష్ణవి ఎందుకు వెళ్తోంది నడుచుకుంటూ రంగనాథ స్వామి ఆలయం వైపుగా? ఎందుకు వెళుతోంది? ఎవరి కోసం వెళ్తోంది? ఎవరన్నా వస్తామని చెప్పారా? వెయిట్ చేస్తున్నామని చెప్పారా? ఎందుకు ఆమె నడుచుకుంటూ వెళ్తుంది? ఇదొక బలమైన అనుమానం. తర్వాత అన్నొచ్చాడు. అన్న లోకేష్ ఫ్రెండ్స్తో కూడా ఫోన్ మాట్లాడినట్టుగా తెలుస్తోంది. లోకేష్ అలాగే వైష్ణవి ఇద్దరు కలిసి గండికోట ప్రాంతానికి వెళ్తున్నట్టుగా సమాచారం అన్న సురేంద్ర తెలుసుకున్నాడు. తర్వాత గండికోటకి అన్న సురేంద్ర వచ్చాడని కూడా పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు. చాలామంది కూడా అన్న ప్రమేయం ఉంది, కుటుంబ సభ్యుల ప్రమేయం ఉంది, సురేంద్రే ఏదో చేశాడు, చెల్లి తమ తమ మాట వినటం లేదు, కుటుంబ సభ్యులు చెప్పినట్టుగా వినటం లేదు, లోకేష్తో వెళ్ళొద్దు, లోకేష్ను మర్చిపో, లోకేష్తో ప్రేమ వ్యవహారం నడిపించొద్దని చెప్పి కుటుంబ సభ్యులు తీవ్రంగా కొద్ది కొద్ది రోజులుగా గొడవ పడుతూ ఉన్నారు వైష్ణవితో. ఇది ఏమాత్రం పట్టించుకొని ఏమాత్రం వినిపించుకొని వైష్ణవి లోకేష్తో ప్రేమ కొనసాగుతూనే ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులకు నచ్చలేదు. ఆ సమయంలో అన్న కూడా వచ్చాడు కాబట్టి, అన్న సురేంద్ర కూడా గండికోట ప్రాంతానికి వచ్చాడు కాబట్టి అన్నే ఏదో చేసుంటాడు, కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఒక ప్లాన్ ప్రకారం అన్న సురేంద్ర అక్కడికి వచ్చి ఏదో చేసి ఉంటాడు అన్న అనుమానం చాలా బలంగా కనిపించింది. అయితే అన్న సురేంద్ర అన్న మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు అనుమానాలు ఉన్న నేపథ్యంలో నిన్న సుమన్ టీవీతో మాట్లాడాడు. SumanTV ఫోన్ చేసింది అన్న సురేంద్రకి. సుమన్ టీవీతో ఆయన మాట్లాడాడు, రెస్పాండ్ అయ్యాడు. నా చెల్లిని నేను ఎందుకు చంపుకుంటాను, లోకేష్తో తిరగటం ఇష్టం లేదు, మేము ఒప్పుకుంటాం. కానీ ఆమె లోకేష్ని మర్చిపోవాలని చెప్పి అడగటం కూడా వాస్తవమే. కానీ నేను అక్కడికి వచ్చి చెల్లి మీద దాడి చేసి చంపేంత కరుడు కట్టినటువంటి వ్యక్తిని నేను కాదు. మా చెల్లిని నేను ఎందుకు చంపుకుంటాను? అంత దారుణంగా నేను ఎందుకు చంపుతాను? నాకు అసలు సంబంధం లేదు. ఇది ఎవరో చేసి ఉంటారు, లోకేష్ ఫ్రెండ్స్ ఎవరైనా చేశారా, అక్కడ ఉన్నటువంటి అల్లరి మూకలు ఏమైనా చేశాయా, ఇవన్నీ కూడా వాస్తవాలు వెలుగులోకి రావాలని చెప్పి సుమన్ టీవీతో మాట్లాడాడు. అయితే అన్న మీద అప్పటి వరకు ఆరోపణలు వచ్చినాయి. చాలా వరకు కూడా అందరూ బలమైనటువంటి అనుమానం అన్న మీద వ్యక్తం చేశారు. కానీ అతను చెప్తా ఉన్నాడు, నాకు ఎలాంటి సంబంధం లేదు. మరి పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసి ఆధారాలు లభ్యమైన తర్వాత వాస్తవాలు అనేవి బయటకు రావాలి. అన్న ప్రమేయం ఉందా లేదా అన్నకు సంబంధించి పోలీసులు చెప్తే కానీ మనం ఒక అంచనాకి రాలేం. ఆ తర్వాత ఇంకా కొన్ని అనుమానాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వైష్ణవి ఆ రంగనాయక స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ ముళ్ళ పొదల్లో పడి ఉంది. సీసీ కెమెరాలకు దొరకకుండా ఈ గండికోట పర్యాటక ప్రాంతం మీద పూర్తి అవగాహన పట్టు ఉన్న వాళ్లే ఈ దారుణానికి పాల్పడి ఉంటారని చెప్పి పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. ఎందుకంటే అక్కడ ఆమె నడుచుకుంటూ వెళ్ళటం అనేది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. లోకేష్ లోపలికి రావటం బయటకు వెళ్ళటం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. కానీ ఈమె బ్యాక్ సైడ్ రావటం, ముళ్ళ పొదల్లో విగతజీవిగా పడి ఉండటం, ఇక్కడ దాడి చేసినా ఏదన్నా చేసినా సరే ఎవరికి కనిపించకూడదు, ఎవరికి అనుమానం రాకూడదు, ఆధారాలు ఎక్కడ కూడా లభ్యం కాకూడదు అన్న ఉద్దేశంతో ఈ నిర్మానుష్య ప్రదేశానికి అసలు సీసీ కెమెరాలు, సీసీ ఫుటేజీలు ఎలాంటివి కూడా కనిపించకుండా వాటికి దొరకకుండా ఈ ప్రదేశంలో చేసి ఉన్నారంటే తప్పకుండా గండికోట ప్రాంతానికి సంబంధించి అక్కడ రెగ్యులర్గా వచ్చిపోయేవాళ్ళు, దాని మీద అవగాహన ఉన్నవాళ్ళు, ఎక్కడ మనం దొరకకుండా ఉండేందుకు ఏ ప్లేస్ అయితే కరెక్టో అది తెలిసిన వాళ్ళు మాత్రమే చేసి ఉంటారని చెప్పి పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఆమె పడి ఉన్నటువంటి ఆ ప్లేస్ కావచ్చు, ఆమె దాడి జరిగినటువంటి తీరు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఒకళ్ళు కాదు ముగ్గురి ప్రమేయం ఉండొచ్చు అని చెప్పి పోలీసులు చాలా స్పష్టంగా ఒక అవగాహనకు వచ్చారు. ఇది ఒకరితో అయ్యే పని కాదు. ఎందుకంటే ఆమె విగతజీవిగా ఉంది, పై వస్త్రాలు తీసున్నాయి, ముళ్ళ పొదల్లో లోపలికి పడి ఉంది. ఇది చూసిన తర్వాత ఇది ఒకరితో సాధ్యమయ్యే పని కాదు, ఇందులో ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి చాలా బలంగా పోలీసులు చెప్పారు. మరొక ముఖ్యమైన విషయం, నిన్న ఆ సంఘటనా స్థలాన్ని పరిశీలించిన తర్వాత కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ గారు మరొక ముఖ్యమైన సమాచారం ఇచ్చారు. నిందితులకు సంబంధించినటువంటి పక్కా ఆధారాలు మాకు లభ్యమయ్యాయి, ఈరోజు ఉదయమే మాకు లభ్యమయ్యాయి, ఈ సాయంత్రానికి పూర్తిగా క్లారిటీ వస్తుంది, ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు చెప్తారన్నారు. కానీ ఆ ఆధారాలు ఏంటి అంటే ఆ ఆ గండికోటకు వచ్చేటువంటి అల్లరి మూకల, లేదంటే లోకేష్ స్నేహితుల ప్రమేయం ఉందా, లేదంటే వైష్ణవి కుటుంబ సభ్యుల్లో ఎవరి ప్రమేయం అన్న ఉందా? సో వీటికి సంబంధించి చాలా పక్కా ఆధారాలు పోలీసులకు దొరికాయి. ఈరోజు ఉదయమే, నిన్న ఆయన మధ్యాహ్నం మాట్లాడుతూ ఈరోజు ఉదయమే చాలా కీలకమైనటువంటి ఆధారాలు, నిందితులకు సంబంధించిన ఆధారాలు మాకు లభించాయి.
సో ఇంకా పూర్తి స్థాయిలో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని నిర్ధారించుకొని సాయంత్రమే మేము ప్రెస్ మీట్ పెడతామని చెప్పారు. కానీ ప్రెస్ మీట్ పెట్టలేదు. సో మీడియా మొత్తం కూడా వెయిట్ చేసింది. రాత్రి పోయే పొద్దుపోయే వరకు పది గంటల వరకు వెయిట్ చేసింది. కానీ ఎవరూ కూడా ఏ ఒక్క పోలీసు అధికారి కూడా వచ్చి ఏం జరిగిందన్న విషయానికి సంబంధించి క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు దీని మీద అనుమానం వ్యక్తమవుతుంది. మరి ఎందుకు పోలీసులు ఆధారాలు లభ్యమయ్యాయని చెప్పారు, ఎవరు చేసి ఉంటారన్నది కూడా కొంత క్లారిటీ వచ్చిందంటున్నారు. ఒకళ్ళు కాదు ముగ్గురు ఉండొచ్చు అని చెప్పి సమాచారం ఇస్తూ ఉన్నారు. కానీ మరి రాత్రికి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఎలాంటి వాస్తవాలు బయటకు వచ్చాయి? వైష్ణవిని చంపింది ఎవరు అంటే ఉన్న పళంగా ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలన్నీ చెప్పేస్తే ఎక్కడైనా వ్యతిరేకత వస్తుందని చెప్పి ఏమైనా భావిస్తూ ఉన్నారా? దీని గురించి పూర్తిగా క్లారిటీ రావాల్సి ఉంది. పోలీసులు ఏమైనా భయపడ్డారా ప్రెస్ మీట్ పెట్టి నిజాలన్నీ బయటపెట్టడానికి? ఎందుకు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టకుండా వెనక్కి తగ్గారు? ఇది చాలా క్లియర్గా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ అనుమానాలన్నీ కనిపిస్తున్నాయి. గండికోట ప్రాంతంలో, ఆ గండికోట పర్యాటక ప్రాంతంలో అల్లరి మూకలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ కుటుంబ సభ్యులతో కావచ్చు, లోకేష్ ఫ్రెండ్స్ కావచ్చు, అసలు ఎవరి ప్రమేయం లేకుండా అక్కడ ఎవరైతే అల్లరి మూకలు ఉన్నాయో, పిచ్చి పిచ్చి చేష్టలు చేసేవాళ్ళు ఉన్నారో, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులను ఇబ్బంది పెట్టే అల్లరి మూకలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పని ఏమైనా జరిగిందా? ఇది నిజంగా జరిగి ఉంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు త్వరగా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ పోలీసులు ఆ విధంగా చేయలేదు. వైష్ణవి మృతి కేసుకు సంబంధించి, హత్య కేసుకు సంబంధించి చాలా బలమైనటువంటి ఆధారాలు లభ్యమయ్యాయని చెప్పి పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు వెల్లడించలేదు, ఎందుకు బయట పెట్టలేదని కూడా అతిపెద్ద మిస్టరీగా కనిపిస్తూ ఉంది. హత్య జరిగే మూడు రోజు మూడు రోజులకు పైగా అవుతోంది. కానీ ఎందుకు ఆ ఇంకా బయట పెట్టలేకపోతున్నారు? అనేక అనుమానాలు అనేక అనుమానాలు కనిపిస్తున్నాయి. చాలా బలమైనటువంటి అనుమానాలు కనిపిస్తున్నాయి. సుమన్ టీవీతో అన్న సురేంద్ర కూడా ఫోన్ మాట్లాడాడు. నాకు ఎలాంటి సంబంధం లేదు, నా చెల్లిని నేనే ఎందుకు చంపుకుంటాను, అది కూడా అంత దారుణంగా ముళ్ళ పొదల్లో పడేసి నా చెల్లిని నేను చంపుకుంటానా, నాకు ఏమాత్రం సంబంధం లేదు. చాలా వరకు కొంతమంది మీడియా నా పేరు ప్రస్తావన తీసుకొస్తున్నారు, నేనే చంపాను నేనే చంపానని చెప్పి అంటా ఉన్నారు, కానీ నేను చంపలేదు అని చెప్పి ఆయన కన్నీరు పెట్టుకుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అతను చంపాడా లేదన్నది కూడా పోలీసులు పూర్తి ఆధారాలు సేకరించి ప్రెస్ మీట్ పెట్టే వరకు మనం కూడా ఏం చెప్పలేం. కానీ అనుమానాలు అయితే చాలా బలంగా ఉన్నాయి. వైష్ణవి హత్య కేసుకు సంబంధించి మిస్టరీ ఇంకా వీడకపోవటంపై పోలీసుల మీద కొంత వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మూడు నాలుగు రోజులు అవుతుంది, ఎందుకు ఇంకా కనిపెట్టలేకపోతున్నారు? ఆధారాలు దొరికాయని చెప్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టి సాయంత్రం చెప్తా అన్నారు, ఇంకా ఎందుకు తాత్సారం చేస్తున్నారు, ఎందుకు లేట్ చేస్తున్నారంటూ పోలీసుల మీద కూడా వ్యతిరేకంగా అక్కడ ఉన్నట్టు స్థానిక ప్రజానీకం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఎన్నో అనుమానాలు ఎన్నో అనుమానాలు. కానీ వైష్ణవిని ఇంత దారుణంగా పై వస్త్రాలు తొలగించి పిడిగుద్దులు గుద్ది పోస్ట్ మార్టం రిపోర్టు అలాగే ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అర్థమవుతుంది ఏంటంటే చాలా తీవ్రంగా దాడి జరిగింది. కడుపులో గుద్దారు, కాలేయం పూర్తిగా దెబ్బతింది, అందుకే చనిపోయిందని చెప్పి ఆ రిపోర్ట్లో ఉంది. అంత దారుణంగా కొట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది? అంత తీవ్రమైన దాడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. చంపేసి ముళ్ళ పొదల్లో వివస్త్రను చేసి పడేయాల్సినటువంటి అవసరం ఉంది.
అక్కడ స్థానిక ప్రజానీకంలో అయితే ఆగ్రహం చాలా తీవ్ర స్థాయిలో ఉంది. నిన్న ఆ గ్రామంలో వైష్ణవి అంత్యక్రియల సమయంలో గ్రామంలో పూర్తిగా విషాద ఛాయలనుకుని అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మాయిని ఇంత దారుణంగా చంపుతారా? ఎవడు చేసినా సరే చాలా కఠినాతి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. పోలీసులు వెంటనే నిగ్గు తేల్చి ఎవడు చంపాడు, దీనికి ఎవడు కారణం అన్నీ కూడా బయటకు తీసుకురావాలి. వాడిని మాకు అప్పగించండి, మేము చంపేస్తామంటూ ఆ గ్రామస్తులు, ఆ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారంటే అక్కడ అది చూసిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వాస్తవాలు అనేవి ఈ రోజైనా సరే పోలీసులు ఒక ఛాలెంజ్గా తీసుకుని వాళ్ళకు దొరికినటువంటి ఆధారాలు ఏంటనేది కూడా బయట పెట్టాలి.